ఇది ప్రజల తిరుగుబాటు. ప్రజలు గాని కండెర్ర చేస్తే మీ ఊర్లోనే మీకు పుట్టుగతులుండవు. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోండి. తెలుగుదేశం పార్టీ లేకుండా చేస్తాడంట. నిన్ను పుట్టించిన దేవుడు వల్ల కూడా కాదు. కబద్దార్, జాగ్రత్తగా ఉండమని హెచ్చరిస్తున్నా.
చెరబెట్టిన చల్ నిలబడ్డడురా, భయపెట్టిన చల్ బ్రతికున్నడురా. ఆడబిడ్డలనే నిందించినరు, కార్యకర్తలనే వేధించినరు. ఓ ఓర్చుకొని ఓర్చుకొని కట్టలనే తెంచుకొని చూసుకొని దూసుకొని గర్జించి దూకినడు చల్. ఓహో చూలు విప్పి దూకినది ఎల్లో సింహము, దడుసుకొని ఉరుకుతది రౌడీ సంఘము. జై జై చంద్రన్న జై జై జై, నిన్న పేదవడన్న ముందడుగై. ఓరమి సమ్మెలు పెట్టినది తెలుగుదేశము, తలరాత మార్చుకుంటది ఆంధ్ర రాష్ట్రము. జై జై చంద్రన్న జై జై జై, నిన్న పేదవడన్న ముందడుగై. ఆ పసుపు జెండ ఇంటి మీద కడితే పథకముండదా, పసుపు జెండ మోసే కార్యకర్త ప్రాణముండదా. ఇది బిక్కు బిక్కుమంటూ బతికే ఆంధ్ర రాష్ట్రమా, రాబందులేలుతున్న రౌడీల రాజ్యమా. శిలపలక మీద పేరు మార్చితే తెలుగు గుండెలున్న చరిత మారదే. కడుపు నింపే క్యాంటీన్లు కూల్చితే నిరుపేద కడుపు కన్న మందదే. దౌర్జన్యమైన ఈ
పోయేటువంటి ప్రభుత్వం అని చెప్పి నేను మీకు మనం చేస్తా ఉన్నాను. నెక్స్ట్ దీనికి ఒకటి, రెండవది తాగేటువంటి నీళ్ళకి రెండవ ప్రాధాన్యత. ఎందుకంటే తాగేదానికి నీళ్ళకి నేను ట్యాంకులు కట్టించున్నాను, మీకు తెలుసు. కానీ ఈ మధ్యకాలంలో కొంతకాలానికి నీళ్లు కిందకి వెళ్తూ ఉంటాయి, దానికి వేరే బోర్లు వేసి కనెక్షన్ ఇచ్చి తాగేదానికి నీవు ఇవ్వాలా. మరి ఇచ్చిందా ఈ గవర్నమెంట్? ఈ గవర్నమెంట్లో ఉండేటువంటి వ్యక్తులు ఇచ్చారా? ఇవ్వలేదు కదా. ఆకలి వల్ల వాళ్ళు అసలు మాట్లాడలేకపోతున్నారు. లేకపోతే జమ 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 అని మాట్లాడిండేవాళ్ళు. బట్ నీళ్ళు ఇచ్చారా వల్ల ఈ ఐదు సంవత్సరాల్లో?
ఇచ్చారా? ఇవ్వలేదా? రైట్ రైట్.
ఇంకో మీకు అందరికీ హామీనిస్తున్నాం. ఆనాడు పరసారత్న గారు, మరి ఆనాడు చంద్రనాయుడు గారు, నారా చంద్రబాబు ముఖ్యమంత్రి ఉన్న రోజు దాన్ని శాసనం చేసుకొచ్చాం. కానీ బీటీ రోడ్డు కాదు, అది సిమెంట్ రోడ్డు కింద ఏడు కోట్ల రూపాయలు శాసనం తెచ్చిన ఘనత మన పరసారత్న గారు అని చెప్పి మీకు తెలియజేస్తా ఉన్నా. మరి ఆ విధంగా పెద్దలు సుధాకర్ రెడ్డి గారు చెప్పినట్లు మరి దానికి జీవం వచ్చింది, సర్వే చేయించాం, మొత్తం అయిపోయింది. అయితే ఢిల్లీలో కేంద్రంలో జరగాల్సిన ఒక కమిటీలో దాన్ని క్లోజ్ చేసి చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రాన్ని పెట్టినాడు. ఇప్పుడు ఈ రాష్ట్రంలో ఎవరైనా కానీ ఈ ఫారెస్ట్ యాక్ట్ కానీ మరి ఈ యాక్ట్ తీసుకోవాలంటే రాష్ట్రంలో పని అయిపోద్ది. ఈ రాష్ట్రంలో చేయాలంటే నారా చంద్రబాబు నాయుడు తప్పితే ఏ ముఖ్యమంత్రి ఇక్కడ పనిచేయడని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. మరి ఖచ్చితంగా మీరందరూ కూడా తూర్పు ప్రాంతంలో ఈ మూడు పంచాయతీల్లో వన్ సైడ్ ఎలక్షన్ చేయాలనే బూతుల్లో ప్రతి ఒక్కరు కూడా ఏ ఓటు కూడా మరి ఒక్క ఓటు కూడా పొరపాటుగా దుర్మార్గమైన పార్టీకి ఏముందని చెప్పి మీకు తెలియజేస్తా ఉన్నాం. దానికోసం ఈ మీటింగ్ పెడతా ఉన్నాం. దానికోసం ఇప్పుడు జరుగుతా ఉంది. మీరందరూ కూడా సైకిల్ గుర్తుగా ఓటేసి, కమల గుర్తుగా ఓటేసి మరి గెలిపిస్తారని చెప్పి నేను కోరుకుంటూ ఇప్పుడు మన నాయకులు మాజీ మంత్రివర్యులు
లాలోచి పడతా ఉన్నాడు శంకరయ్య అని చెప్పి నా దృష్టికి పెట్టారు. దాంట్లో ఇంకా మెలుకుంది. శంకరయ్య ప్రాణాలు పోయినా కూడా లాలోచి పడతాడా? పడతాడా? కాబట్టి శంకరయ్య గౌరవాన్ని కాపాడాలి అని అంటే మరి మూడు పంచాయతీలో ఉన్నటువంటి ఐదు బూతులు ఐదు బూతులు ఐదు బూతుల్లో కూడా ప్రతి దాంట్లో ఇంతకు ముందు ఏ విధంగా అయితే మీ అన్నదమ్ముడి పరిసరాలతోని మరి ప్రతి ఒక్కరూ ఓటు వేసి బ్రహ్మాండమైన మెజారిటీ తీసుకొచ్చి మరి ఏ విధంగా అయితే మూడు సార్లు ఎమ్మెల్యేగా గెలిపించారో అదేవిధంగా నా కోడలు చూడండి, నా కోడలు యాభై ఏడు రోజులుగా పొద్దున పోతే రాత్రి పన్నెండు గంటలు అవుతా ఉంది. మరి ఈ రోజు ఒక్క ఎండ తగ్గింది, కానీ ప్రతిరోజు నలభై ఐదు నలభై ఎనిమిది డిగ్రీల ఎండకి మాడిపోయి తెల్లగా ఉన్నటువంటి బిడ్డ ఏ విధంగా ఉందో ఒక్కసారి మా అక్కలు, మా తమ్ముళ్ళు, మా చెల్లెళ్ళు, మా మరదలు అందరూ కూడా చూసి ఆ బిడ్డకి ఆశీర్వదించి సైకిల్ గుర్తు మీద ఓటు వేస్తారా? సైకిల్ గుర్తు మీద, సైకిల్ గుర్తు మీద, సైకిల్ గుర్తు మీద, సైకిల్ గుర్తు మీద అక్కోళ్ళ మీ ఓటు, సైకిల్ అక్కోళ్ళ మీ ఓటు, సుధాకర్ సారు మీ డయాస్ మీద ఉండేటువంటి మీ ఓటు ఏంటి?
ప్రజలందరికీ హృదయపూర్వక నమస్కారాలు.
ఇప్పుడున్న ప్రభుత్వానికి తెలిసింది అన్యాయాలు, అక్రమాలు, దౌర్జన్యాలు చేయడమే. అభివృద్ధి ఏమీ లేదు, అభివృద్ధి శూన్యం. ముఖ్యంగా మన సూళ్లూరుపేట నియోజకవర్గంలో ఏ గ్రామంలోనూ ఏ టౌన్లోనూ అభివృద్ధి లేదు. మన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే ఖచ్చితంగా అభివృద్ధి చూపిస్తారు. గతంలో అభివృద్ధి చేసిందంతా తెలుగుదేశం ప్రభుత్వమే. తర్వాత ఐదు పది సంవత్సరాల నుంచి ఎలాంటి అభివృద్ధి లేదు. కాబట్టి మీరందరూ ఆలోచించండి. మన ప్రభుత్వం తెలుగుదేశం అధికారంలోకి వస్తే ప్రతి రైతు, ప్రతి బిడ్డ, పెరి ప్రతి నిరుద్యోగి నిరుద్యోగి బాగుపడతారు. మన భవిష్యత్తు, మన రాష్ట్ర భవిష్యత్తు బాగుంటుంది. కాబట్టి ఆలోచించండి, మీ ఆడబిడ్డగా ఆదరించండి, మీ ఆడపడుచుగా ఆదరించండి, సైకిల్ గుర్తుపై ఓటేసి గెలిపించండి. మా నాన్నగారు నెలవల సుబ్రహ్మణ్యం గారు, అలాగే మా మామగారు పరసారత్నం గారి ఆధ్వర్యంలో, అలాగే సూళ్లూరుపేట నియోజకవర్గంలో ఉన్న అందరి పెద్దల ఆధ్వర్యంలో మీ అందరికీ అభివృద్ధి చేస్తాను. సంక్షేమ పథకాలు అందరికీ అందేలా చేస్తాను. ఆశీర్వదించి సైకిల్ గుర్తుపై ఒకటి, అలాగే కమలం గుర్తుపై ఓటేసి వరప్రసాద్ గారిని ఇద్దరిని ఆశీర్వదించి గెలిపిస్తారని కోరుకుంటున్నాను.